Welcome to AP Pakka local. ప్రతి విషయాన్ని రాజకీయం చేయడం సబబు కాదంటూ మంత్రి నారాయణ హితవు పలికారు. నెల్లూరులో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ మాట్లాడారు. నెల్లూరు చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్డు వద్ద అండర్ పాస్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చాయన్నారు. అయితే దాన్ని రాజకీయం చేయడం సిగ్గుచేటని తెలిపారు. 3 నెలల్లో టెండర్లు పిలుస్తామని స్పష్టం చేశారు. పనులు ప్రారంభించిన తర్వాత ఏడాదిలో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. తమది మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వమని స్పష్టం చేశారు. కొందరు ఈ విషయంపై రాద్ధాంతం చేసేందుకు ధర్నాలు చేస్తున్నారని, ఇది నిజంగా సిగ్గుపడాల్సిన విషయమని ఎద్దేవా చేశారు.
ఆర్డర్ కూడా వచ్చేసింది, కేంద్రం నుంచి ఆర్డర్ కూడా వచ్చింది. ఎవరో రకరకాలుగా ప్రచారాలు చేస్తూ ఏదో ధర్నాలు కూడా చేస్తున్నారంట. ధర్నాలు చేయటం సిగ్గుసేటు. సెంట్రల్ గవర్నమెంటు కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ పంపించి శాంక్షన్ చేసి దాన్ని స్టార్ట్ చేయమని ఆర్డర్ కూడా వేసేస్తే దాన్ని మళ్ళా రాజకీయం చేసి ఉపయోగించుకోవడం నిజంగా సిగ్గుసేటు. నేను చెప్తున్నాను, అది 3 నెలల లోపల అది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే టెండర్ ప్రాసెస్ ఉంది. నేషనల్ హైవే వాళ్ళ టెండర్ ప్రాసెస్ కొద్దిగా డిఫరెంటు. వాళ్ళు టెండర్ ప్రాసెస్ పిలుస్తున్నారు. పిలిచి 3 నెలల్లో దాన్ని టేకప్ చేస్తారు. మాటలు కాదు, 1 ఇయర్లో ఆ వర్క్, అంటే వర్క్ టేకప్ చేసిన 1 ఇయర్లో ఆ వర్క్ కంప్లీట్ అవుతుంది. చింతారెడ్డిపాళెం హైవే శాంక్షన్ అయింది, ఆర్డర్ కూడా వచ్చేసింది.
విశాఖపట్నం సిఐఏ సదస్సు విజయవంతంపై ఎంపీ కేశినేని శివనాథ్ తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, శ్రీరామ్ రాజగోపాల్ సహా పలువురు ముఖ్య నాయకులు పాల్గొన్నారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనపై ఎంపీ కేశినేని విమర్శలు గుప్పించారు. ఏపీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పరిశ్రమలు వస్తున్నాయని, 20 లక్షల ఉద్యోగాల కల్పనే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. సీఎం chandrababu నాయుడు చారిత్రక అభివృద్ధిని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ వివరించారు. దేశంలో ఏపీ ఆర్థిక రాజధానిగా రూపుదిద్దుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
వైజాగ్లో 2 రోజుల సిఐఐ సదస్సు దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. ఆంధ్రప్రదేశ్కి సుమారు 13,50,000 కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి. సుమారుగా 16,50,000 ఉద్యోగాలు కూడా ఆ పెట్టుబడుల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నాయి. chandrababu నాయుడు గారు అంటేనే ఒక అభివృద్ధి మంత్రం. chandrababu నాయుడు గారిని కానీ లోకేష్ గారు కానీ మొన్న వచ్చిన పెట్టుబడులకి వాళ్ళ యొక్క కష్టం మనకు అర్థమవుతుంది. ఎన్నో దేశ విదేశాల నుంచి ఎన్నో కంపెనీలు వచ్చి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద ఈ సదస్సు విశాఖపట్నంలో జరిగినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఈ పెట్టుబడుల వెల్లువ వచ్చింది. దీంట్లో ముఖ్యంగా కొంతమంది వ్యక్తులు గత 5 సంవత్సరాలు రాష్ట్ర పాలనలో చాలా కుంటిపడిపోయిన రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి బాటలో నడుస్తుంది. వీటిలో భాగంగా ఇవాళ విశాఖపట్నంలో కానీ, రాయలసీమలో కానీ, కోస్తా ఆంధ్రాలో కానీ రకరకాల పరిశ్రమలు రాబోతున్నాయి. నిన్న వైజాగ్లో
ఈ రోజున నారా chandrababu నాయుడు గారు ఆయన చెప్పే మాట ప్రతిదానికి కూడా గతంలో పరిపాలించిన సమయంలో ఆయన సాధించిన విజయాలు, వాటి ద్వారా ప్రజలు లబ్ధి పొందిన విధానం అది ఉదాహరణగా ఉన్నాయి. హైదరాబాద్ నగరం అంటే హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాల్లో ఒక సైబర్ సిటీ సృష్టించబడిందంటే 95, 1999 మధ్యలో ఆయన ఒక హైటెక్ సిటీని నిర్మించి అనేకమైన ప్రణాళికలతో మంచి మంచి కంపెనీలు తీసుకురావటం వలన హైదరాబాద్ నగరం రూపురేఖలు మారిన సంగతి మనం చూసాం. ఇదే విధానంలో ఆయన కియా మోటార్స్ కానీ, లేకపోతే తిరుపతిలో అనేకమైన ఎలక్ట్రానిక్ కంపెనీలు కానీ, సెల్ ఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు కానీ అనేక కంపెనీలను ఆ రోజున తీసుకొచ్చి ఆ 2019లోపే ప్రొడక్షన్లోకి వచ్చి ఈరోజు కూడా ఈ రాష్ట్రానికి ఆదాయం కలిగించే పరిశ్రమలుగా కియా మోటార్స్ లేకపోతే ఇతర సెల్ కంపెనీలు కూడా ఉండటం ఉదాహరణ. మరలా ఇప్పుడు ఆయన చేస్తున్న కృషికి 2024-29లో ఆయన చేస్తున్న కృషికి ప్రజలందరూ కూడా దాన్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆయన పడుతున్న కష్టానికి అందరూ కూడా ఎంతో అభినందిస్తూ ఉన్నారు. ఈ రోజున నారా chandrababu నాయుడు గారు ఆయన చెప్పే
విశాఖపట్నంలో జరిగినటువంటి సిఐఐ భాగస్వాముల సదస్సు విజయవంతమైంది. నిజంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చారంటే ప్రభుత్వం అంచనా కన్నా ప్రభుత్వం 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి వస్తారనుకుంటే 13 లక్షల కోట్ల పెట్టుబడికి ఎంఓయూలు చేసుకోవడం, 16 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు ఉండడం అనేది నిజంగా ఈ సదస్సు చాలా విజయవంతమైంది. అంటే నిజంగా ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడి పెడుతున్నారంటే ఇక్కడ ప్రభుత్వం మా నాయకుడు chandrababu నాయుడు గారి యొక్క ఆలోచన విధానం కాదు, విజన్ కావచ్చు, కూటమి ప్రభుత్వం యొక్క సరైన పరిపాలన కావచ్చు, ఈరోజు పెట్టుబడి పెడతానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఈరోజు మరి కూటమి ప్రభుత్వానికి నరేంద్ర మోడీ గారు, pawankalyan గారు, యువ నాయకుడు naralokesh కూడా ఈ సదస్సు ముందే విదేశాలు తిరిగి, ఆస్ట్రేలియా కావచ్చు, యుఎస్, యూకే తిరిగి, సింగపూర్ తిరిగి పెట్టుబడిదారులకి ఒక భరోసా ఇవ్వడం అనే రోజు అంతమంది పెట్టుబడి పెడితే ముందుకు వస్తూ ఉన్నారు. విశాఖపట్నంలో జరిగినటువంటి సిఐఐ భాగస్వాముల సదస్సు విజయవంతమైంది.
వ్యవసాయాన్ని యాంత్రీకరణ చేయడం ద్వారా లాభసాటిగా మార్చడమే ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం పాగోలు శివారు మేకవారిపాలెంలో పిఎస్సిఎస్ వద్ద వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో కిసాన్ డ్రోన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ పాల్గొని సీఎం chandrababu వ్యవసాయంలో యంత్రాల వినియోగాన్ని విశేషంగా ప్రోత్సహిస్తున్నారని తెలిపారు. గత tdp ప్రభుత్వంలో రైతు రథం పథకం ద్వారా రైతులకు సబ్సిడీపై ట్రాక్టర్లు అందజేశారని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో 80% రాయితీపై రైతులు గ్రూపులకు డ్రోన్లు అందిస్తున్నట్లు తెలిపారు.
మేలండి నియోజకవర్గానికి, అంతకంటే ఏం అక్కర్లేదని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే pawankalyan గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పంచాయతీరాజ్ శాఖ తీసుకుని ఈ సిమెంట్ రోడ్లు ఇచ్చారు. ఆ సిమెంట్ రోడ్లు చాలా వరకు మనం ప్రతి గ్రామంలో కూడా నిర్మాణం చేయడం జరిగింది. అయితే ఈ తప్ప వ్యవసాయాన్ని ఆధునీకరణ చేయాలి, యంత్రాంగ పరికరాల ద్వారా వ్యవసాయాన్ని చేసి లాభసాటి పొందాలి రైతులు అని చెప్పి వారు గతంలో తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడు పెద్ద ఎత్తున రైతు రథం పేరిట ట్రాక్టర్లు, అలాగే వాళ్ళ శాస్త్ర సాంకేతిక రంగాలు ఎంతో పురోగమించిన తర్వాత ఇవాళ పొలాల్లో మందు చల్లడానికి ఈ డ్రోన్లు అనేవి ఉపయోగపడతాయని దీన్ని ప్రవేశపెట్టి 80% సబ్సిడీతో ఇవాళ రైతులకి డ్రోన్ని ఈ గ్రామంలో ఇవాళ ముగ్గురికి 3 సంఘాల మీ మండలంలో 3 డ్రోన్లు మనం మంజూరయ్యాయి. దానికి మొత్తం 23,52,000 రూపాయల సబ్సిడీ ఇవ్వడం జరిగింది 15 మంది లబ్ధిదారులకి. ఈ ప్రభుత్వం ఏర్పడిన వెను వెంటనే ఎమ్మెల్యే గెలిచిన తర్వాత రెండో రోజునే నేను అధికారులను పిలిపించి ముందు తూటుకాడ దూరపడెక్కన తొలగించడం చెప్పంటే మా దగ్గర పైసా లేదు. ఆ సమయంలో ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. వెంటనే ప్రభుత్వం నిధులు మంజూరు చేయడంతో మనం అయితే ఇది ప్రతి సంవత్సరం ఉండే నిరంతర ప్రక్రియ, ఒకసారి తీస్తే అయ్యేది కాదు, అది మళ్ళా పెరుగుతూ ఉంటే మళ్ళా తీయాల్సిన అవసరం ఉంది. వ్యవసాయాన్ని ఆధునీకరణ చేయాలి.
డిప్యూటేషన్ల పేరుతో విధులకు డుమ్మా కొడితే క్షమించేది లేదని పలువురి ఉద్యోగులపై మండిపడ్డారు రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం కోరుకొండ తహసీల్దార్ కార్యాలయం వద్ద ఎమ్మెల్యే బత్తుల రామకృష్ణ ఆయా శాఖల ఉన్నతాధికారులతో ప్రజా దర్బార్ నిర్వహించారు. వివిధ సమస్యలపై వందలాదిగా ప్రజలు తరలివచ్చి వినతి పత్రాలు సమర్పించారు. కొన్ని సమస్యలపై ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అధికారులకు చురకలంటించారు. మరోవైపు కొన్ని నెలలుగా తమకు జీతాలు రావడం లేదని విధులు బహిష్కరించిన కార్మికులు ఎమ్మెల్యే బలరామకృష్ణని కలిసి వినతి పత్రం సమర్పించారు. స్పందించిన ఎమ్మెల్యే సత్యసాయి వాటర్ విషయంపై అసెంబ్లీలో ప్రస్తావిస్తానని, ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమస్య అన్నారు. డిప్యూటీ సీఎం pawankalyan కార్మికుల జీతభత్యాల కోసం 20 లక్షల రూపాయల సొంత నిధులు ఇచ్చారని తెలిపారు.
చదివించాలా? స్కూల్ ఫీజు కట్టలేదా? మా అత్తగారి ఇంటి నుంచి వెళ్ళిపోమంటారా? తాళాలు వేసేస్తారా? షాప్ పెట్టుకుంటే ఓనర్కి ఫోన్ చేస్తారు. ఇది ఎక్కడ అన్యాయం అండి? ఒక ఊర్లో ఆడకూతురు కొడితే అందరూ చూస్తారు సార్, ఎవరు రారండి.
స్థానిక శాసనసభ్యులందరూ కూడా ప్రజా దర్బార్ కార్యక్రమాలు నిర్వహించి ప్రజా దర్బార్ కార్యక్రమాల ద్వారా ప్రజల దగ్గర నుంచి వారికి ఉన్నటువంటి ఇబ్బందులు, కష్టాలు, వాళ్ళ ప్రాబ్లమ్స్ నిమిత్తం అర్జీలు తీసుకుని సంబంధిత అధికారులతో వాళ్ళని అన్నింటినీ కూడా అర్జీలు ఆయా స్థాయి అధికారులతో మాట్లాడి పరిష్కరించవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఆదేశించారు. దానిలో భాగంగానే ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండలో ఈ యొక్క ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని మన ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ, ఇతర మండల స్థాయి అధికారులు, సర్వేయర్లు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, అన్ని రకాల డిపార్ట్మెంట్ల నుంచి కూడా సంబంధిత అధికారులతో కలిసి ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ అర్జీలు స్వీకరించడం అయింది. ఇందులో సుమారుగా 150 అర్జీలేమో ఈ యొక్క ప్రజల యొక్క ఇబ్బందుల నిమిత్తం వచ్చాయి. అది కాకుండా శ్రీవాణి ద్వారా మనకి ఏదైతే దేవాలయాల నిర్మాణం ఉందో వాటి నిమిత్తం కూడా ఒక 6 అప్లికేషన్లు కూడా రావడం జరిగింది. ఇవన్నీ కూడా సంబంధిత అధికారులకు అందజేసి సమస్యలు పరిష్కరించే దిశగా కూడా ప్రయత్నం చేస్తాం. స్థానిక శాసనసభ్యులందరూ కూడా ప్రజా దర్బార్ కార్యక్రమాలు నిర్వహించి ప్రజా దర్బార్ కార్యక్రమాల ద్వారా
విజయవాడలో భవానీ దీక్షల విరమణ 2025 సందర్భంగా చేయబోయే ఏర్పాట్ల గురించి ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ బొర్ర రాధాకృష్ణ, కార్యనిర్వహణాధికారి వికే సీనానాయక్ సంయుక్తంగా ఆలయ అధికారులు సిబ్బందితో సమావేశం నిర్వహించారు. డిసెంబర్ 4న జరిగే కలశ జ్యోతి ఊరేగింపు కార్యక్రమం విజయవంతం చేయాలని, దీక్షా విరమణ సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని చైర్మన్ తెలిపారు. ఉచిత బస్సు నిర్వహణ ప్రణాళిక ప్రకారం జరగాలని ఈవో సీనానాయక్ ఆదేశించారు.
విద్యుత్ సప్లై 24/7 అనేది వాళ్ళు మనం కోఆర్డినేట్ చేసుకోవాలి. ఇక్కడ ఉండే ఎలక్ట్రిసిటీ చూసే ఇంజనీర్లు వాళ్ళతో తాత్కాలిక విద్యుత్ అలంకరణ మరియు మార్గమునందు ఏర్పాటు చేసిన తాత్కాలిక విద్యుత్ అలంకరణ పరిశీలించి ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాలి.
సాయంత్రం మామూలుగా జ్యోతి ఇది మన దీపోత్సవం. రేపు మాస శివరాత్రి, లక్ష బిల్వార్చన, ఆఖరి ఆవృతమేమో అన్న యథాప్రకారం ఉంది, యథాప్రకారం.
లెటర్ పెట్టాను సార్, అది లెటర్ పెట్టాను సార్.
అంటే రేపు వైసీపీ అక్కడ మన.
ఇక్కడ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకుంటారు. కొండ.
కల్తీ నెయ్యి వ్యవహారంలో వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్న 24వ నిందితుడిగా ఉన్నారు. కాగా ఇవాళ నెల్లూరు జైలు నుంచి తిరుపతికి తరలించారు సిట్ అధికారులు. వైద్య పరీక్షల అనంతరం సిట్ కార్యాలయంలో చిన్న అప్పన్నను విచారణకు తీసుకెళ్లి పలు ప్రశ్నలు సంధించారు.
ఇగో బండి మీద వచ్చింది కదా, ఇగో దీని మీద వచ్చిన పోలీసులు వచ్చింది, ఆ కేసు మీద వచ్చిన వాళ్ళే. వద్దులే భాస్కర్ భాయ్, ఆడికొస్తే తీలేం.
నంద్యాల జిల్లా నందికొట్కూరులో మొక్కజొన్న, ఉల్లి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేస్తూ వైసీపీ నాయకులు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి డాక్టర్ సుధీర్ దార్ ఆధ్వర్యంలో దీక్షలు కొనసాగుతున్నాయి. కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే రైతు కంట కన్నీరు కారుస్తున్నారని వైసీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సుమారు 1.5 సంవత్సరం అయినా రైతుకు సంక్షేమం లేదని ఆవేదన చెందారు. రైతు సమస్యలు పరిష్కారమయ్యేంత వరకు పోరాటం కొనసాగిస్తామని, రైతులకు అండగా నిలబడతామని వైసీపీ నాయకులు స్పష్టం చేశారు.
ఏ రైతు కూడా అసంతృప్తిలో లేడు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ 1.5 సంవత్సరం అయింది. 1.5 సంవత్సరం నుంచి కూడాను రైతు ప్రతిరోజు కన్నీరు కారుస్తూనే ఉన్నాడు. రైతుకు ఏ విధమైనటువంటి సంక్షేమం లేదు, ఏ విధమైనటువంటి సంతోషం లేదు. మీ అందరికీ ఆ విషయం తెలుసు. ఈరోజు ఈ రిలే నిరాహార దీక్ష మన రైతన్నల కోసం, మన భారతదేశానికి కానీ, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము సుసంపన్నంగా ఉండాలంటే రైతు ఆనందంగా ఉండాలి, రైతు నవ్వుతూ ఉండాలి. ఆ నవ్వు 2024 జూన్తోనే అంతమైంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో రైతుల పట్ల ఏ విధమైనటువంటి మంచి చూడట్లేదు, సంక్షేమం చూడట్లేదు. అందుకని ఈ రిలే నిరాహార దీక్షని అందరు రైతులు స్వచ్ఛందంగా రావాలి, ఇక్కడికి వచ్చి ఈ నిరాహార దీక్షని విజయవంతం చేయాలి. ప్రతి ఒక్కరు మాట్లాడాలి, ప్రతి ఒక్కరు కూడాను ఈ రోజు మాట్లాడే మాట అక్కడ విజయవాడలో నారా chandrababu నాయుడు గారి చెవుల్లోకి వెళ్ళాలి. వెంటనే మన సమస్యలని తప్పకుండా తీర్చాలని ఈ రోజు ఈ ఏదైతే కార్యక్రమం ఈ ఉద్యమం చేస్తున్నామో వాళ్ళు తప్పకుండా మన డిమాండ్లు కానీ చెయ్యని పక్షంలో ఈ ఉద్యమము ఇలాగే కొనసాగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతన్నలకు తోడుగా ఉంటుంది, వెన్నుగా దన్నుగా ఉంటుందని సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడాను ఈ కార్యక్రమాన్ని తమరి ప్రసంగంతో విజయవంతం చేయాలని మళ్ళీ కోరుకుంటూ ఈ నిరసనని ప్రారంభిస్తున్నాను. అందరు కూడాను సంయమనం పాటించి సాయంత్రం 5 గంటల వరకు ఇక్కడే ఉండాలి. ఇది నా విన్నపము. తర్వాత ఈ కార్యక్రమము విజయవంతం కావాలని ప్రారంభిస్తున్నాను. ఏ రైతు కూడా
దొంగలు దొరికిపోతారనే భయంతోనే సతీష్ కుమార్ను అంతమొందించారని మంత్రి కొలుసు పార్థసారథి సంచలన వ్యాఖ్యలు చేశారు. పరకామణి కేసులో దోషులు బయటపడతారనే ఈ చర్యకు పాల్పడ్డారని వైసీపీపై తీవ్రమైన ఆరోపణలు చేశారు.
కావాలని వచ్చి కోట్లాది రూపాయలు కానుకలు సమర్పిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అవన్నీ కూడా హిందూ మత ధర్మ వ్యాప్తికి, పేదలకి మేలు చేసే కార్యక్రమాలకి వాడతారని చెప్పేసి కూడా మనందరికీ తెలిసిన విషయమే. కానీ పరకామణిలో 100 కోట్ల రూపాయలు, అది ఫారిన్ కరెన్సీ, ఒక వ్యక్తి దోచేశాడనే వార్తే చాలా ఆశ్చర్యకరంగా, బాధాకరంగా ఉందని చెప్పేసి మనం చేస్తాను. దొంగతనం 29/4/2023 రాత్రి 11 గంటలకి ఆనాటి విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ 19/2023 సెక్షన్స్ 379, 381 IPC కింద కేసు నమోదు చేశారు. అంత పెద్ద కేసు, తిరుపతిలో దొంగతనం చేశారనే మాటే ప్రజలకి డైజెస్ట్ కాదు. అటు 100 కోట్లు తినేసిన కేసుని ఒక విజిలెన్స్ అధికారి పోలీస్ కేసు రిజిస్టర్ చేస్తే దాన్ని ఏ విధంగా ఆనాటి ప్రభుత్వం హ్యాండిల్ చేసిందో, ఏ విధంగా ఆ కేసుని మరి చర్యలు తీసుకుందో ఆలోచన చేస్తే నిజంగా అసలు ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం చేసే పనా, లేకపోతే దోపిడీ కుట్రలు చేసే ముఠా చేసే పనా అనేది ఆశ్చర్యం కలుగుతుందని చెప్పేసి నేను మనవి చేస్తాను. నేను మన చిన్న చిన్న దొంగతనాలు చేసిన వాళ్ళకి పెద్ద పెద్ద సెక్షన్లు వేసేసి, చిన్న దెబ్బ తగిలిన వాళ్ళకి హత్య కేసులు వేసేసి, రాజకీయ కక్షలతో రేప్ కేసులు 70-80 సంవత్సరాల మీద వయసున్న వారి మీద పెట్టిన ఆనాటి ప్రభుత్వం 100 కోట్లు చోరీ చేసిన కేసులో అప్రోప్రియేట్ సెక్షన్, తగు సెక్షన్ కూడా చెప్పలేదంటే, లేకపోతే దాని కింద కేసు నమోదు చేయాలంటే ఏమనుకోవాలో కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఒక చిన్న కేసు జరిగితే, ఒక చిన్న దొంగతనం జరిగితే అతని చొక్కా కాలర్ పట్టుకుని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో వేసి కుమ్మేసి ఆ నష్టపోయిన వాళ్ళకి ఆ నష్టాన్ని తీర్చే కార్యక్రమం పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తుంది. 100 కోట్లు చేసి దొంగతనం చేసిన ముద్దాయిని కేవలం 41A notice ఇచ్చేసి స్టేషన్లో కనీసం ఒక 10 రోజులు కూడా ఎంక్వైరీ కోసం రమ్మనుకోకుండా చక్కగా పోలీస్ స్టేషన్కి దొరగారిని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి కేవలం ఏదో విచారణ పేరుతో అన్ని మర్యాదలు చేసి పంపించారంటే అసలు నిజంగా ఏమి ఆలోచించాలో కూడా అర్థం కావట్లేదని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. మనం చూసాం చాలా కేసుల్లో police department charge sheet file చేయకోకుండా ఎన్ని ఇబ్బందులకు గురి చేస్తారో మనందరికీ తెలిసిందే. ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తానికి ఎంత ఆలస్యం అవుతుందో కూడా మనందరికీ తెలిసిందే. చాలా కేసుల్లో 5-6 నెలలైనా ఆఖరికి భార్యాభర్తల తగాదా కేసులో కూడా ఛార్జ్షీట్ దాఖలు చేస్తానికి అనేక మాసాలు తీసుకుంటుంది పోలీస్ డిపార్ట్మెంట్. కానీ 100 కోట్లు ఫారిన్ కరెన్సీ, దీంట్లో ఫారిన్ కరెన్సీ రూల్స్ ఉంటాయి, లేకపోతే అనేక దోపిడీ, అనేక రకాల యాంగిల్స్లో ఎంక్వైరీ చేయకోకుండా అసలు దీనికి మూలాలు ఎక్కడున్నాయి, దీని వెనకే ఎవరున్నారు, ఎవరి సహకారంతో, ఎవరి ఆసరాతో, ఎవరి బలంతో ఇంత దారుణానికి ఆ రవికుమార్ అనే వ్యక్తి ఒడిగట్టాడనేది ఎంక్వైరీ చేయకోకుండా ఒక నెలలోనే, అంటే 29/4/2023న కేసు ఫైల్ చేస్తే 31/5/2023న తిరుపతి 2వ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ కోర్టులో ఛార్జ్షీట్ వేసేశారు. ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. చాలామంది చాలా రకాలుగా పోలీస్ కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు. అంటే భార్యాభర్తల కేసో లేకపోతే ఇంటి పక్క వాళ్ళ కేసో, ఛార్జ్ షీట్ ఎంత ఆలస్యం అవుతుందో ఒకసారి ఆలోచిస్తే నెల రోజుల్లో ఏ విధంగా చేసింది, దీనికి డైరెక్షన్ ఎవరు, ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని బంగారం చోరీ కేసులో పోలీసులు పురోగతి సాధించారు. చిలకలపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన చోరీకి సంబంధించి 5 నిందితులను అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి సుమారు 318 గ్రాముల బంగారంను స్వాధీనం చేసుకున్నారు. బంగారం విలువ 40 లక్షల రూపాయలు ఉంటుందని అంచనా వేశారు.
పరిధిలో గత అక్టోబర్లో ఒక ఇంట్లో నుంచి సుమారుగా ఒక 220 గ్రాముల బంగారం దొంగతనం చేయడం జరిగింది. అది ఎర్లీ మార్నింగ్. వాళ్ళ ఎంఓ ఏంటి అంటే ఇన్మేట్స్ ఉన్నప్పుడు అతను వస్తాడు, గోడలు దూకి వస్తాడు, రోడ్డు మీద కూడా రాడు. గోడలు దూకి సీసీ కెమెరాలు అన్నిటిని ఎస్కేప్ చేసుకుంటూ వచ్చి వాళ్ళు ఇన్మేట్స్ ఉండగానే బోల్ట్ తీయటం, లేకపోతే ఓపెన్ బోల్ట్ ఉన్న ఇళ్లలో చొరబడి దొంగతనాలు చేయటం అనేది వాళ్ళ ఎంబో. అలా దొంగతనం చేయడం జరిగింది. ఈ దొంగతనానికి సంబంధించిన క్లూస్ ఏమీ లేవు. ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ కూడా అతను అవాయిడ్ చేయడం వల్ల, ఎస్కేప్ చేయడం వల్ల ఏమీ లేవు. అయితే గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ టెక్నికల్ డేటా ఏదైతే ఉందో దాన్ని హ్యూజ్ గా అనలైజ్ చేయండి, అనలైజ్ చేసి ఏదైనా టిప్ వస్తే చూడండి అని చెప్పేసి అని ఎస్పీ గారి ఆదేశాల మేరకు మన టెక్నికల్ టీమ్ ని ఒకదాన్ని శివకృష్ణ అండ్ రామకృష్ణ ఆధ్వర్యంలో సుమారుగా ఒక 15 రోజులు పనిచేసిన తర్వాత టవర్ డంప్స్ అన్ని అనలైజ్ చేసిన తర్వాత ఒక చిన్న లీడ్ రావడం జరిగింది. ఆ లీడ్ ప్రకారం చిలకలపూడి సిఐ గారి ఆధ్వర్యంలో Bantumilli SI as well as taluka SI Nagaraju గారి టీంలో ఏర్పాటు చేసి ఒంగోలులో ఉన్నాడనే ప్రాథమిక సమాచారంతో ఒంగోలు పంపించేసి మెయిన్ A1 ఎవరైతే ఉన్నారో బాలబోయిన రమేష్ అనే అతన్ని మనము తీసుకురావడం జరిగింది. పరిధిలో గత అక్టోబర్ లో ఒక ఇంట్లో నుంచి.
అంతర్జాతీయ సైబర్ మోసగాళ్ల ముఠా అతిపెద్ద కుట్రకు తెరతీసిందని తిరుపతికి చెందిన సామాజిక కార్యకర్తలు అన్నారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే అమాయక భక్తులను లక్ష్యంగా చేసుకుని యాడ్స్ వేదికగా నకిలీ వెబ్సైట్ల సృష్టికి భారీ మోసానికి పాల్పడుతుందని తెలిపారు. కేవలం డబ్బులు దండుకోవడమే కాకుండా బుకింగ్స్ పేరుతో లక్షల మంది భక్తుల ఆధార్ కార్డులు కాపీ సేకరిస్తున్నారన్నారు. వాటిని జాతీయ భద్రతకు పెనుముప్పు కలిగించే విధంగా వినియోగించేందుకు ప్రయత్నిస్తుందని పేర్కొన్నారు. రూమల కొండలకు ఆనుకుని ఉన్న రాయచోటి ప్రాంతంలో ఇటీవల ఉగ్రవాదులను అరెస్టు చేశారని, అయితే సైబర్ మోసగాళ్లకు ఉగ్రవాద సంస్థలకు మధ్య నిధుల బదిలీకి సంబంధించిన కీలకమైన లింక్ ఉందని అనుమానం వ్యక్తం చేశారు.
ఈ శ్రీవారి భక్తుల్ని మోసం చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆధారాలతోటి ఇవి నడుపుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ముస్లింలకు సంబంధించినటువంటి వ్యక్తులు. వాళ్ళవన్నీ కూడా వెబ్సైట్లన్నీ కూడా మేమంతా కూడా బయటికి తేవడం జరిగింది. ఒక అమ్మాయి మాత్రమే వరలక్ష్మి అని చెప్పి పేరుతోటి అది కూడా నడిపిస్తూ ఉండేది. ముస్లిమ్స్ సంస్థల వైపు ప్రయాణం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆధార్ కార్డు లేకుండా వాళ్ళు ఎటువంటిది ఆన్లైన్లో చేయడం లేదు. ఫస్ట్ ఆధార్ కార్డు పంపాలి. ఆధార్ కార్డు పంపిన తర్వాత వాళ్ళు స్కానర్ పంపుతారు. ఆ స్కానర్ పంపిన తర్వాత అమౌంట్ వేసిన తర్వాత 5 నిమిషాల్లోనే ఆ నెంబర్ని బ్లాక్లో పెట్టడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి వీటన్నిటిపైన కూడా ఆధారాలతోటి మేము మొత్తం గూగుల్లో సెర్చ్ చేసి మొత్తం ఎవిడెన్స్ అన్ని కూడా బయట తేవడం జరిగింది. కొంతమంది ఈ శ్రీవారి
ఈరోజు మనము ఏ చిన్న పని కావాలన్నా గూగుల్ని ఆశ్రయిస్తాం. గూగుల్ సెర్చ్లో వెళ్తున్నాము. గూగుల్ సెర్చ్లో వెళ్ళిన వెంటనే కొంతమంది ఆన్లైన్ నేరస్తులు, మోసగాళ్ళందరూ కూడా ఈరోజు తిరుమలకు వచ్చే భక్తులని టార్గెట్ చేస్తూ వాళ్ళు భక్తుల ఆధార్ కార్డులను దొంగలిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే తిరుమల రూమ్స్ అని కొట్టంగానే గూగుల్లో అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి. ఈ అడ్వర్టైజ్మెంట్లు అన్నీ కూడా గూగుల్లో రావడం వల్ల భక్తులు వాటందరికీ కూడా వెళ్ళి దగ్గర దగ్గరగా 2000 3000 రూపాయలు రూమ్కి అడుగుతున్నారు. వాళ్ళు ఎలా ఈ ఆపరేషన్ చేస్తున్నారని చెప్పి మనము ఒకసారి చూసుకున్నట్లయితే కనుక గూగుల్కి వెళ్ళి గూగుల్లో యాక్చువల్గా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలంటే వాళ్ళకు ఒక వెరిఫైడ్ ఆధార్ కార్డు ఉండాలి. వీళ్ళు ఈ భక్తులకు సంబంధించి ముందుగా ఆధార్ కార్డులు పెట్టించుకొని ఆ భక్తుల ఆధార్ కార్డులు అన్నింటినీ కూడా బయట వినియోగిస్తున్నారు. అంటే సిమ్ కార్డులు పొందడానికి నకిలీగా రూములు బుక్ చేసుకోవడానికి వినియోగిస్తున్నారు. ఈ సిండికేట్లో మొత్తం మనకు రాంబగీచ గెస్ట్ హౌస్ పేరుతో, నందకం గెస్ట్ హౌసు, అలాగే కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే కర్ణాటక సౌదా ఉందో వీటన్నిటిలో కూడా రూములు ఇప్పిస్తామని చెప్పి ఆన్లైన్లో యథేచ్ఛగా వీళ్ళు అడ్వర్టైజ్మెంట్లు నడుపుతున్నారు.
రైట్, ఇవి ఇప్పటి వరకున్న ఏపీ పక్కా లోకల్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి Mega9tv.